BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చాలా తక్కువగా ఖర్చు చేసి తూతు మంత్రంగా ఆరోగ్యశ్రీని అమలు చేశారనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అయినా కానీ మీ ద్వారా మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమంగా తీసుకొని దాని మీద చాలా ఎక్కువగా ఆయన ఎక్సర్సైజ్ చేసి ఇంతసేపు ఈ దీని మీదే చర్చ జరిగి వారు చాలా చక్కగా అన్నీ కూడా ఏదైతే బడి పిల్లలకు పాఠశాలలో ఉపాధ్యాయుడు బోధించినట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. కాబట్టి దీన్ని అందరూ కూడా తూచా తప్పకుండా అవైల్ చేసుకునేదే కాకుండా మన గృహంలో, మన ఇంట్లో, మన గ్రామంలో ఎవరైనా వైద్య పరీక్షలు చేసుకోకపోయినా, వైద్య మంచి వైద్య సౌకర్యం పొందకపోయినా వారందరినీ కూడా మనం ప్రోత్సహించి తప్పనిసరిగా వాళ్ళని హాస్పిటల్కి పోయి వైద్య సౌకర్యం పొందే విధంగా చేయాలని చెప్పి ఆ గ్రామంలో కానీ ఆ కుటుంబంలో కానీ ఉన్న సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎంచేతంటే ఇది చాలా బృహత్తర కార్యక్రమం కాబట్టి ఎవరికి కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పేద కుటుంబాలన్నీ కూడా బాగా ఉన్నతి స్థితిలో ఉన్న కుటుంబాలకు ధీటుగా వైద్య సౌకర్యం పొందేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలు కూడా ఇవి చేకూర్చాడు. కాబట్టి దీన్ని అవైల్ చేసుకోవాలని చెప్పి, ఉపయోగించుకోవాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. Thank you.
సురక్ష కార్యక్రమం ఉంది. రాష్ట్రంలోని కొంతమందికి ఇక ఒక గొప్ప కమిట్మెంట్ తో మన ముఖ్యమంత్రి గారు అడుగులు ముందుకు వేస్తూ మరి ఒక గొప్ప ఆరోగ్యశ్రీ కార్డు డిస్ట్రిబ్యూషన్ ని చక్కగా నెరవేరుద్దామని తెలియజేసుకుంటూ, అదే విధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయబోయేటువంటి మన జగనన్న కూడా కలిసికట్టుగా మీ అందరి సహాయ సహకారాలతో ప్రజలందరికీ కూడా పూర్తిగా.
ఇంకా పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, పడని పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న మార్పులు కూడా చాలా విప్లవాత్మకమైన మార్పులు. తర్వాత ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లతో ఈరోజు ఆరోగ్యశ్రీ ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఉన్న ఈ ఉచిత ఆరోగ్యశ్రీ సేవలు రాష్ట్రంలో పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల వీరందరూ కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకుని రావడం కేవలం వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్లకు మాత్రమే.
సురక్ష కార్యక్రమం ఉంది. రాష్ట్రంలోని కొంతమందికి ఇక ఒక గొప్ప కమిట్మెంట్ తో మన ముఖ్యమంత్రి గారు అడుగులు ముందుకు వేస్తూ మరి ఒక ఆరోగ్యశ్రీ కార్డు డిస్ట్రిబ్యూషన్ ని చక్కగా నెరవేరుద్దామని తెలియజేసుకుంటూ, అదే విధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయబోయేటువంటి మన జగనన్న కూడా కలిసికట్టుగా మీ అందరి సహాయ సహకారాలతో ప్రజలందరికీ కూడా పూర్తిగా.
ఇంకా పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, పడని పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న మార్పులు కూడా చాలా విప్లవాత్మకమైన మార్పులు. తర్వాత ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లతో ఈరోజు ఆరోగ్యశ్రీ ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఉన్న ఈ ఉచిత ఆరోగ్యశ్రీ సేవలు రాష్ట్రంలో పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల వీరందరూ కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకుని రావడం కేవలం వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్లకు మాత్రమే.